యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలు అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ ఆర్టీవీ అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేట్ ఆటం, ఆలేట్ ఆటం వరల్డ్ ఆర్టీవీ వార్తా విశేషాలు. నవ తెలంగాణ పత్రికలోని ఈరోజు ఒక విషాదకరమైన వార్తను మనం చదువుతూ అధ్యయనం చేద్దాం, విశ్లేషణ చేద్దాం. అస్తమించిన అరుణతార, ముగిసిన బుద్ధదేవ్ 80 ఏండ్ల ప్రస్థానం. ఆలేట్ ఆటం వరల్డ్ స్వచ్ఛంద సేవా సంస్థ తరపున, ఆర్టీవీ తరపున ఆ మహనీయునికి, ఆ మహాయోధునికి, ఆ విప్లవ వీరుడికి సంతాపం తెలియజేస్తూ వారి కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతి, సంతాపం ప్రపంచవ్యాప్తంగా జరుపుతున్నట్లే ఆర్టీవీ కూడా వినమ్రంగా ఆ వీరుడికి జోహార్లు అర్పిస్తూ ఒక 2 నిమిషాలు మౌనం పాటిస్తాం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన వామపక్ష ఉద్యమ నాయకుడు, భారతదేశ కమ్యూనిస్టు మార్క్సిస్ట్ పార్టీ యోధాను యోధుడు, అంతర్జాతీయ సాహితీ సంపద కలిగిన గొప్ప మేధావైనటువంటి కామ్రేడ్ బుద్ధదేవ్ భట్టాచార్య వారి మృతిని యావత్ ప్రపంచంలో వామపక్ష ఉద్యమ నాయకులు, యోధాను యోధులు మొత్తం ఈరోజు విషాద వదనంతో వారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్న సందర్భాన్ని పురస్కరించుకొని ఆలేట్ ఆటం వరల్డ్ స్వచ్ఛంద సేవా సంస్థ కూడా సంతాప కార్యక్రమంలో అంతర్భాగంగా ఒక నిమిషం మౌనం పాటిద్దాం. ఆర్టీవీ కూడా శ్రద్ధాంజలి ఘటిస్తుంది. జోహార్ కామ్రేడ్ బుద్ధదేవ్ భట్టాచార్య, జోహార్ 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 కామ్రేడ్ బుద్ధదేవ్ భట్టాచార్య గారు, జోహార్ జోహార్. సాధిస్తాం నీ ఆశయాన్ని, సాధిస్తాం సాధిస్తాం. ముగిసిన బుద్ధదేవ్ 80 ఏండ్ల మహాప్రస్థానం. నిబద్ధత, నిరాడంబరతకు నిలువెత్తు రూపం రాష్ట్రపతి, ప్రధాని సహా ప్రముఖుల నివాళి. CPM polit bureau విప్లవాంజలి. సంతాప సూచకంగా సెలవు ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం. అధికార లాంఛనాలతో నేడు తుది వీడుకోలు. ఓ శకం ముగిసిపోయింది. భారత రాజకీయ వినీలాకాశం నుండి ఓ ధృవతార రాలిపోయింది. 5 దశాబ్దాలు పైగా రాజకీయ జీవితాన్ని గడిపి 11 సంవత్సరాల పాటు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి పనిచేసిన సిపిఐఎం సీనియర్ నేత బుద్ధదేవ్ భట్టాచార్య 80 సంవత్సరాల కామ్రేడ్ ఇక లేరు. నిరాడంబరతకు నిలువెత్తు నిదర్శనంగా నిలిచిన బుద్ధదేవ్ గురువారం ఉదయం 8:20 కోల్కతాలోని తన స్వగృహంలో తుది శ్వాస విడిచారు. ఆయన గత కొన్ని సంవత్సరాలుగా వృద్ధాప్య సంబంధమైన ఆరోగ్య సమస్యలతో, శ్వాసకోశ ఇబ్బందులతో బాధపడుతున్నారు. అనేక అనేక సార్లు ఆసుపత్రిలో చేరి చికిత్స పొందారు. 2 సార్లు కోవిడ్ మహమ్మారి బారిన పడ్డారు. అనారోగ్యం కారణంగానే కొంతకాలం నుండి ప్రజా జీవితానికి దూరంగా ఉండిపోయారు. బుద్ధదేవ్కు భార్య మీరా, కుమార్తె సుచేతన ఉన్నారు. బుద్ధదేవ్ మరణ వార్తను సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి మొహమ్మద్ సలీం ధృవీకరించారు. బుద్ధదేవ్ భౌతికాయాన్ని పరిశోధనల నిమిత్తం ఆయన కోరిక మేరకు రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేందుకు ఎన్ఆర్ఎస్ వైద్య కళాశాలలో ఆసుపత్రికి అందజేస్తారు. చూడండి కామ్రేడు, 11 సంవత్సరాలు, 11 సంవత్సరాల్లో ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి తన భార్య అయితే మొన్న ఎన్నికల్లో ఒక రిక్షాలో ఒక సాధారణమైన వ్యవసాయ కూలి, సాధారణ ఆ పేద తరగతి కుటుంబానికి సంబంధించిన గృహిణిలాగా ఒక రిక్షాలో వచ్చి, పెద్ద మనిషి, నడవలేని మనిషి వచ్చి ఓటేసి వెళ్ళిపోయింది అన్నట్టు. ఎంత నిరాడంబరత, ఎంత నిజాయితీ, ఎంత నిష్కలమైన మార్క్సిస్ట్ పార్టీ సాదాసీదా జీవితాన్ని అనుభవించింది అనేదానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. అయితే వారు చనిపోయిన తర్వాత కూడా ఆడంబరాలతోటి, ఊరేగింపులతోటి, నానా రకాల పార్టీ ఖర్చు కాకుండా ఆయన శరీరాన్ని, మృత శరీరాన్ని ఇక్కడ మల్లు స్వరాజ్యం గారు తల్లి ఎట్లయితే ప్రభుత్వ ఆసుపత్రికి తన శరీర పార్థివ దేహాన్ని ఎట్లయితే పరీక్షల కోసం ఇచ్చేసిండ్రో, ఈరోజు ప్రభుత్వానికి కూడా ఇస్తున్న గొప్ప బుద్ధదేవ్ 2000 సంవత్సరం నుంచి 2011 వరకు పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి 7వ ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. బెంగాల్ పాలించిన చిట్ట చివరి వామపక్ష ముఖ్యమంత్రి భట్టాచార్య. అప్పటి వరకు ఆ రాష్ట్రాన్ని 34 సంవత్సరాల పాటు వామపక్ష ప్రభుత్వమే పరిపాలించింది. వయోభారం కారణంగా బుద్ధదేవ్ 2015లో సిపిఐఎం పోలిట్ బ్యూరో నుంచి కేంద్ర కమిటీ నుండి తప్పుకున్నారు. ఆ తర్వాత 3 సంవత్సరాలకు పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ బాధ్యతలు కూడా వదులుకున్నారు. గత కొంతకాలంగా ఆయన ప్రజలకు కూడా రావడం లేదు. దక్షిణ కోల్కతాలోని ఫామ్ అవెన్యూలో 2 గదులు ప్రభుత్వ ప్లాట్లను కాలం గడిపారు. 1919లో లోక్సభ ఎన్నికల సమయంలో ఆయన చిట్ట చివరిసారిగా ప్రజల ముందుకు వచ్చి అందరినీ ఆశ్చర్యపరిచారు. బి గ్రేడ్ పెరేడ్ మైదానంలో జరిగిన లెఫ్ట్ ఫ్రంట్ ర్యాలీకి ఆక్సిజన్ సాయంతో వచ్చి పార్టీ కార్యకర్తలను ఉత్తేజపరిచారు. నేను ఆరునాళ్ళ అంజయ్య అని మన ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తున్నప్పుడు 5 ముఖ్యమంత్రులు మార్చిన అనుభవాలు మనం చూసినాం. ఇక్కడ తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ రాకముందు ఎందరో మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్కున్న ప్రత్యేకత ఏంటంటే, ఒక దేశంలో విప్లవం వస్తేనే, కమ్యూనిస్టులు అధికారంకి వస్తారు. కానీ పెట్టుబడిదారి భూస్వామ్య విదేశీ సామ్రాజ్యవాదుల నిధులు నిక్షేపాలతోటి ఆర్థిక భారత మాత ఆర్థిక గొంతు నిలివినట్టు నిలుముతూ అరకోరి నిధులతోటి ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉన్నది. స్వాతంత్ర భారతదేశంలో మనకు రాజకీయ స్వాతంత్రం వచ్చింది. తెల్లోడు దేశాన్ని వదిలిపెట్టి పోయిండు, నల్లోడు వచ్చిండు, కానీ భారతదేశానికి ఆర్థిక స్వాతంత్రం రాలే. అప్పుడు ఇప్పుడు అట్లనే ఉన్నది. ఎట్లంటే ఈ దేశాన్ని పరిపాలిస్తున్నది అమెరికన్ సామ్రాజ్యవాదులు, ఈ దేశాన్ని పరిపాలిస్తున్నది ఈ దేశంలో బడా బుర్జువా నాయకులు, బడా బుర్జువా పెట్టుబడిదారులు, భూస్వాములు. వీళ్ళ ఏలుబడిలో అసలు పార్టీని నడపడమే కష్టం. కనిపిస్తే కాల్చివేత. జ్యోతిబాస్ దగ్గర మొదలు పెడితే సుభాష్ చంద్రబోస్ దగ్గర మొదలు జ్యోతిబాస్ వరకు ఇక్కడ బెంగాల్. అప్పుడు భారతదేశంలో బెంగాలే దేశ రాజధానిగా ఉండే. బెంగాల్లో ఏదైనా సంస్కరణ ఉద్యమం రాజా రామ్మోహన్ రావు దగ్గర మొదలు పెడితే జ్యోతిబాస్ వరకు ఏదైనా ఉద్యమం చేస్తే యావత్ భారతదేశానికి ఉత్తేజితులై భారత ప్రభుత్వం ఈరోజు అభివృద్ధి చెందుతున్న దేశంగా పరిఢిల్లుతుందంటే పశ్చిమ బెంగాల్కి సంబంధించిన ఈ మహాయోధులు నడిపించిన గొప్ప త్యాగనీతి పోరాటాల పరిపాలన పద్ధతుల మూలంగా నెంబర్ 1. నెంబర్ 2, అసలు పెట్టుబడిదారి సమాజంలో ఒక వింత, పెట్టుబడిదారి సమాజంలో ఒక రాష్ట్రంలో కమ్యూనిస్టుల అధికారం రావడం పెద్ద వింత. మొదట ఈఎంఎస్ నంబూద్రిపాద్ కేరళ ఉన్న నెహ్రూ ప్రభుత్వం కూల్చేస్తుంది. తర్వాత పశ్చిమ బెంగాల్ అధికారంకి వచ్చిన ఆ తర్వాత త్రిపురలో నృపేన్ చక్రవర్తి మాణిక్య సర్కార్ తోటి అట్లా ప్రభుత్వం వచ్చింది. ఇది ఒక పెద్ద వింత, ప్రపంచ రాజకీయాలలో ఒక పెద్ద వింత. అయితే ఎంత పెద్ద గొప్ప గొప్ప వ్యవహారాలు జరిగినాయంటే సోవియట్ సోషలిస్ట్ రష్యా ప్రపంచానికి విప్లవాన్ని తీసుకొచ్చి ప్రపంచ దేశాల మొత్తం 102 దేశాలకి స్వాతంత్రం తీసుకురావడం, చాలా దేశాల్లో స్వాతంత్ర విప్లవాలు తీసుకొచ్చి అక్కడ మొత్తం ఈ భూగోళంలో మూడో భాగం, భూగోళంలో మూడో భాగం ఎర్రబారే రీతిలో సోషలిస్ట్ సమాజాన్ని నిర్వహించి ఒక పెద్దన్నలాగుండే కమ్యూనిస్టులకు, యావత్ ప్రపంచ శ్రామిక వర్గానికి, కష్టజీవులకు ఉండే. అయితే భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ రెండు ముక్కలుగా విడిపోయినప్పుడు, భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ మూడు ముక్కలుగా విడిపోయినప్పుడు, కానీ ప్రపంచంలో మొదటి రెండు ఇంటర్నేషనల్ అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న కమ్యూనిస్టులతో మహాసభలు కార్ల్ మార్క్స్, ఫెడరిక్ ఎంగెల్స్ లాంటి వాళ్ళు, మహనీయులు, వాళ్ళ కూతురు, ఇట్లాంటి వాళ్ళంతా నడిపించిండ్రు. నడిపించిన తర్వాత లెనిన్ కాలంలో కూడా ప్రపంచ కమ్యూనిస్టులను మొత్తం సమూహాన్ని ఒక దగ్గర తీసుకొచ్చి ప్రపంచ కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని నడపడంలో కీలక పాత్ర పోషించిన సోవియట్ సోషలిస్ట్ రష్యా భారతదేశంలో సిపిఐ, సిపిఎం ఎవరు సరైన కమ్యూనిస్టులు, ఎవరు నిజమైన కమ్యూనిస్టులు అని తేల్చుకోవడంలో సోవియట్ సోషలిస్ట్ రష్యా తప్పట అడిగేసింది, తప్పు చేసింది. భారతదేశంలో నెహ్రూ సైన్యాల దగ్గర మొదలు పెడితే, ఇందిరాగాంధీ సైన్యాల దగ్గర మొదలు పెడితే మొత్తం రాజీవ్ గాంధీ వరకు ప్రణబ్ ముఖర్జీ అయితే బెంగాల్ని బంగాళాఖాతంలో తోసేస్తానన్నారు. అయినా పట్టిన పట్టు విడవకుండా జ్యోతిబాసు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ దగ్గర నుండి జ్యోతిబాసు వరకు అక్కడ ప్రగతిశీల ప్రజాతంత్ర ఉద్యమ భావాలతోటి ఆ రాష్ట్రాన్ని ఒక సమరశీల రాష్ట్రంగా, ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దడంలో జ్యోతిబాసు మహనీయుడు, ప్రమోద్ దాస్ గుప్తా లాంటి ఎందరో పెద్దల సహకారంతో ఈ బుద్ధదేవ్ భట్టాచార్య కూడా ఆ రాష్ట్రాన్ని పరిపాలిస్తుంటే Soviet socialist Russia communist party తప్పైందని తప్పొప్పుకొని సిపిఎంని ఆదరించే దశకొచ్చింది. చూడండి కామ్రేడ్స్, ఇట్లా మామూలు యోధుడు కాదు, ప్రపంచ చరిత్ర గతిని మార్చేసిన కమ్యూనిస్ట్ పార్టీని, రష్యా కమ్యూనిస్ట్ పార్టీని భారతదేశంలో ప్రగతిశీల ప్రజాతంత్ర ఉద్యమ భావాలతోటి అభివృద్ధి చెందుతున్న దేశంగా మలచడంలో ఈ యోధాను యోధుడు, ఈ విప్లవ వీరుడు అసాధారణమైన జీవిత నేపథ్యం ఈ దేశ గతినే మార్చింది. వయోభారంగా కారణంగా బుద్ధదేవ్ 2015లో సిపిఐఎం పోలిట్ బ్యూరో నుంచి కేంద్ర కమిటీ నుండి తప్పుకున్నారు. ఆ తర్వాత 3 సంవత్సరాలు పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ బాధ్యతలను కూడా వదులుకున్నారు. గత కొంతకాలంగా ఆయన ప్రజలకు కూడా రావడం లేదు. దక్షిణ కోల్కతాలోని ఫామ్ అవెన్యూలో 2 గదులు ప్రభుత్వ ప్లాట్లోనే కాలం గడిపారు. 2019 లోక్సభ ఎన్నికల సమయంలో ఆయన చిట్ట చివరిగా ప్రజల ముందుకు వచ్చి అందరినీ ఆశ్చర్యపరిచారు. బ్రిగేడ్ పెరేడ్ మైదానంలో జరిగిన లెఫ్ట్ ఫ్రంట్ ర్యాలీకి ఆక్సిజన్ సాయంతో వచ్చి పార్టీ కార్యకర్తలను ఉత్తేజపరిచారు. ఈ దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత 4 కోట్ల ఎకరాల భూములు భూస్వాముల చేతుల్లో ఇరుక్కొని ఉక్కిరి బిక్కిరి అవుతుంటే భూ సమస్యని వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటం ఇక్కడ భూ సమస్యని భారత రాజకీయ రణరంగంలో ముందు తీసుకొచ్చి 10 లక్షల ఎకరాలు భూములు పంచితే తర్వాత నెహ్రూ సైన్యాలు వచ్చి, వల్లభాయ్ పటేల్ వచ్చి భూస్వాములకు మళ్ళీ తిరిగి ఒప్పజెప్పే రీతిలో ఒక ఘటన జరగగా, కానీ దేశవ్యాప్తంగా భూమి కోసం, ముక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం దేశవ్యాప్తంగా ఎర్ర జెండా పట్టుకొని కొట్లాడుతున్న సందర్భాన్ని పురస్కరించుకొని అధికారానికి భారత communist party Marxist left front అక్కడ అధికారంకి వచ్చిన తర్వాత బెంగాల్లో దేశవ్యాప్తంగా 20 లక్షల ఎకరాల భూములు పంచితే, దేశవ్యాప్తంగా 20 లక్షల ఎకరాల భూములు పంచితే ఒక బెంగాల్లోనే 12 లక్షల ఎకరాల భూములు పంచిన గొప్ప ఘన చరిత్ర, చారిత్రాత్మకమైన చరిత్ర కలిగిన దాంట్లో జ్యోతిబాస్, ప్రమోద్ దాస్ గుప్తా లాంటి ఎందరో మహనీయుల జాబితాలో బుద్ధదేవ్ భట్టాచార్య గారు కూడా ఒకరు. సర్కారు విద్యాలయంలో విద్యను అభ్యసించి కోల్కతా ప్రెసిడెన్సీ కళాశాలలో బెంగాలీ సాహిత్యాన్ని అధ్యయనం చేశారు. బెంగాల్ ఆనర్స్లో బిఏ డిగ్రీ పొందారు. డమ్డమ్లోని ఆదర్శ శంకా విద్యామందిరంలో కొంతకాలం ఉపాధ్యాయుడిగా చేరారు. అనంతరం 1966లో రాజకీయాలకు పూర్తిగా అంకితమై CPMలో చేరారు. బుద్ధదేవుని నాయకత్వ లక్ష్యాలు గుర్తించిన నేత ప్రమోద్ దాస్ గుప్తా బెంగాల్లోని బిమన్ బాస్, అనిల్ బి విశ్వాస్, సుభాష్ చక్రవర్తి, శ్యామల్ చక్రవర్తి వంటి నేతలతో పాటు బుద్ధదేవ్ కూడా ఆయన రాజకీయ గురువుగా వ్యవహరించారు. 1968 జూన్లో బుద్ధదేవ్ డివైఎఫ్ఐ బెంగాల్ రాష్ట్ర కార్యదర్శిగా ఎంపికయ్యారు. 1971లో CPIM రాష్ట్ర కమిటీ సభ్యుడిగా, 1982లో పార్టీ కార్యదర్శి వర్గ సభ్యుడిగా, 1985లో కేంద్ర కమిటీ సభ్యుడిగా, 2000 సంవత్సరంలో పోలిట్ బ్యూరో సభ్యుడిగా పనిచేశారు. చట్టసభలో ప్రవేశం. 1974లో తొలిసారి కొస్సిపూర్ నియోజకవర్గం నుంచి శాసనసభకు ఎన్నికయ్యారు. 33 సంవత్సరాల వయసులో జ్యోతిబాసు నేతృత్వంలోని ఏర్పడిన తొలి వామపక్ష ప్రభుత్వంలో సమాచార ప్రజా సంబంధాల శాఖ మంత్రిగా పనిచేశారు. 1982 ఎన్నికల్లో ఓటమి పాలైన బుద్ధదేవ్ 1980లో జాదవ్పూర్ నియోజకవర్గం నుండి గెలుపొంది తిరిగి సమాచార సాంస్కృతిక శాఖ మంత్రిగా రాష్ట్ర కేబినెట్లో చేరారు. ఓ అధికార పట్ల దురుసుగా ప్రవర్తించిన ఆరోపణ రావడంతో 1993లో మంత్రి పదవి రాజీనామా చేశారు. వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న ముఖ్యమంత్రి జ్యోతి బసుకు ప్రత్యామ్నాయ నేత కోసం CPM అన్వేషిస్తున్న సమయంలో బుద్ధదేవుని మళ్లీ రాష్ట్ర కేబినెట్లోకి తీసుకుని 1996లో హోంమంత్రిత్వ శాఖ బాధ్యతలు అప్పగించారు. ఆ తర్వాత 3 సంవత్సరాలకే అంటే 1999లో ఉప ముఖ్యమంత్రి అయ్యారు. 2000 సంవత్సరం నవంబర్లో జ్యోతిబసు స్థానంలో ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టారు. 2001 ఎన్నికల లెఫ్ట్ ఫ్రంట్ కు నాయకత్వం వహించి ఎన్నికల ఘన విజయం సాధించి పెట్టారు. ఆయన తన హయాంలో రాష్ట్రానికి పెట్టుబడులు రప్పించేందుకు ఎనలేని కృషి చేశారు. 2006 ఎన్నికలలో కూడా వామపక్షం కూటమి విజయం సాధించడంతో మళ్లీ ముఖ్యమంత్రి అయ్యారు. పారిశ్రామికీకరణ కోసం అలుపెరగని కృషి చేశారు. బుద్ధదేవ్ బ్రాండ్గా బ్రాండ్ బుద్ధ అనే పేరు కూడా వచ్చింది. పార్టీ విలువలు కట్టుబడి పద్మవిభూషణ్ లాంటి పురస్కారాలు సైతం ఆయన తృణీకరించారు. బుద్ధదేవ్ 60 దశకంలో చివరిలో వియత్నాం సంఘీభావ కమిటీలో ముఖ్య భూమిక పోషించారు. సైగన్ హోచిమిన్ సిటీ విముక్తి తర్వాత ప్రసిద్ధి చెందిన లే డక్ తో కవితను 1975లో అనువదించారు. హోచిమిన్ శత జయంతి ఉత్సవాలను సందర్భంగా వియత్నాంలో పర్యటించారు. ప్రమోద్ దాస్ గుప్తా పాటు 1982లో చైనా సందర్శించారు. తన జీవితంలో ఎన్నో విజయాలు అపజయాలు ఎదురైనప్పటికీ స్థితప్రజ్ఞతో ముందుకు సాగిన బుద్ధదేవ్ తుది శ్వాస విడిచే వరకు ప్రజల కోసమే తపించారు. బెంగాల్ అభివృద్ధి కోసమే ఆయన చేసిన కృషి ఎన్నటికీ ఎన్నటికీ గుర్తుండిపోతుంది. బుద్ధదేవ్ మృతికి పలువురు నేతలు పార్టీలకు అతీతంగా సంతాపం వ్యక్తం చేశారు. బుద్ధదేవ్ మృతి పట్ల పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ విచారం వ్యక్తం చేశారు. ఆయన మరణం తనను దిగ్భ్రాంతికి గురి చేసిందని బుద్ధదేవ్ మృతికి సంతాప సూచకంగా గురువారం సెలవు ప్రకటించారు. నాకు ఆయన చాలా దశాబ్దాల నుండి తెలుసు. అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు ఇంటికి వెళ్ళాను. బుద్ధదేవ్ కుటుంబాలకు సిపిఐఎం పార్టీ సభ్యులు, మద్దతుదారులు, అనుచరులకు సంతాపం తెలుపుతున్నాను అని సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. బెంగాల్ గవర్నర్ సివి ఆనంద్ బోస్ కూడా బుద్ధదేవ్ మృతికి సంతాపం తెలిపారు. బుద్ధదేవ్ మరణ వార్త తనను కలిచివేసిందని బెంగాల్ ప్రతిపక్ష నేత బీజేపీ ఎమ్మెల్యే సువేందు అధికారి చెప్పారు. తమ్మినేని వీరభద్రం గారి సంతాపం అండి. బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి బుద్ధదేవ్ భట్టాచార్య మరణం పట్ల సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం సంతాపం ప్రకటించారు. బెంగాల్ సీఎంగా ప్రజలకు మేలు చేసేందుకు అనేక సంస్కరణలు అమలు చేశారని గుర్తు చేశారు. ఆయన మరణం కమ్యూనిస్టులకు తీరని లోటని పేర్కొన్నారు. ఆయన కుటుంబ సభ్యులు ప్రగాఢ సానుభూతి ప్రకటించారు. నిబద్ధత కలిగిన నేత బుద్ధదేవ్ భట్టాచార్యకు సిపిఎం విప్లవాంజలి. సిపిఎం నేత, పశ్చిమ బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి కామ్రేడ్ బుద్ధదేవ్ భట్టాచార్య మృతి పట్ల సిపిఎం పోలిట్ బ్యూరో తీవ్ర విచారం వ్యక్తం చేసింది. ఆయన వయసు 80 సంవత్సరాలు. కొంతకాలంగా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు. 1966లో తన విద్యార్థి దశలోనే బుద్ధదేవ్ పార్టీలో చేరారు. విద్యార్థి యువజన ఉద్యమాల్లో వివిధ పోరాటాల్లో ఆయన పాల్గొన్నారు. 1968లో పశ్చిమ బెంగాల్లో డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేశారు. 1971లో పార్టీ బెంగాల్ రాష్ట్ర కమిటీకి ఎన్నికయ్యారు. 1982లో రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడారు. ఈ కాలంలో బుద్ధదేవ్ చాలా కీలక నేతగా ఆవిర్భవించారు. నిబద్ధత గల కార్యకర్త వివిధ బాధ్యతలు చేపట్టారు. 1985లో పార్టీ 12వ మహాసభలో బుద్ధదేవ్ కేంద్ర కమిటీ సభ్యుడయ్యారు. 2000 సంవత్సరంలో పార్టీ పోలిట్ బ్యూరో ఎన్నికయ్యారు. 1915 వరకు పోలిట్ బ్యూరోలో సభ్యుడిగా కొనసాగారు. పార్టీ విధాన రూపకల్పనలో ఆయన విశేషమైన కీలక సేవల్ని అందించారు. వామపక్ష సంఘటన ప్రభుత్వంలో దాదాపు 3 దశాబ్దాల పాటు మంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా, ముఖ్యమంత్రిగా బుద్ధదేవ్ విశిష్ట పాత్ర పోషించారు. 2000 నవంబర్లో జ్యోతిబాసు వారసుడిగా ముఖ్యమంత్రి బాధ్యతలు అందుకున్నారు. ఆ తర్వాత కూడా 2 పదవీ కాలంలో ముఖ్యమంత్రిగా చేశారు. ఆ రకంగా వామపక్ష సంఘటన ప్రభుత్వ విధానం రూపకల్పనలో కీలక పాత్ర పోషించారు. సాంస్కృతిక సంస్థల అభివృద్ధికి, ప్రగతిశీల సాంస్కృతిక విలువలను కొనసాగడానికి బుద్ధదేవ్ గణనీయమైన రీతిలో కృషి చేశారు. సాహిత్యం అంటే ఆయనకు వల్లమాలిన అభిమానం. ఆయన స్వయంగా కవి, నాటక రచయిత కూడా. అనేక అంతర్జాతీయ సాహిత్య రచనలో బెంగాలీలోకి అనువదించారు. చైనాలో వస్తున్న మార్పులపైన విస్తృతంగా రాశారు. ఆ అంశంపై ఒక పుస్తకాన్ని కూడా ప్రచురించారు. అంకితభావం కలిగిన కమ్యూనిస్టుగా బుద్ధదేవ్ నిరాడంబరమైన జీవితాన్ని కొనసాగించారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తర్వాత కూడా ఆయన 2 గదులు అపార్ట్మెంటులో నివసించారు. ఆయన మృతితో పశ్చిమ బెంగాల్ కమ్యూనిస్టు వామపక్ష ఉద్యమంలో ఒక అధ్యాయం ముగిసిందని పోలిట్ బ్యూరో పేర్కొంది. ఆయన స్మృత్యార్థం పోలిట్ బ్యూరో విప్లవాంజలి ఘటించింది. ఆయన భార్య మీరా, కుమారుడు సుచేతన్లకు తీవ్ర సానుభూతిని తెలియజేసింది. విలువలతో కూడిన రాజకీయాలకు నిలువుటద్దం.
విలువలతో కూడిన రాజకీయాలు బుద్ధదేవ్ నిలువెత్తు నిదర్శనం. బెంగాల్ ప్రజల సంక్షేమం కోసం ఆయన చేసిన కృషి చిరకాలం గుర్తుంటుంది అంటూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. రాష్ట్రానికి బుద్ధదేవ్ అంకిత భావంతో సేవలు అందించారు. ఆయన లేని లోటు తీరనిదంటూ ప్రధాని నరేంద్ర మోడీ గారు సంతాపం తెలియజేసిండ్రు. నివాళులు. బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి, మాజీ పొలిట్ బ్యూరో సభ్యుడు బుద్ధదేవ్ భట్టాచార్య మృతికి ఐద్వా తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేసింది. ఆ విప్లవమూర్తికి ఘనంగా నివాళులు అర్పించింది. బుద్ధదేవ్ భార్య, కుమారులకు, ఇతర కుటుంబ సభ్యులకు ఐద్వా తీవ్ర సానుభూతిని తెలియజేసింది. బడుగు అట్టడుగు వర్గాల ప్రజల కోసం పనిచేసిన పందాను ఎంచుకున్న ఆయన మార్క్సిజం సిద్ధాంతాల వైపు ఆకర్షితుడై 1966లో కమ్యూనిస్ట్ పార్టీలో చేరారని, జీవితాంతం ఆ విలువలకే కట్టుబడ్డారని పేర్కొంది. ఏఐకేఎస్ సంతాపం. 6 దశాబ్దాల పాటు పార్టీకి అంకిత భావంతో పనిచేసిన నేత బుద్ధదేవ్ భట్టాచార్య మృతికి అఖిల భారత కిసాన్ సభ ఏఐకేఎస్ అధ్యక్ష కార్యదర్శులు అశోక్ ధావలే, విజు కృష్ణన్లు తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. వారు కుటుంబ సభ్యులకు సానుభూతిని తెలియజేశారు. ఏఐకేఎస్ అఖిల భారత మహాసభలో ర్యాలీలో ముఖ్య వ్యక్తిగా ఆయన చేసిన ప్రసంగాలు ఎప్పటికీ గుర్తుండిపోతాయని వారు పేర్కొన్నారు. ఆయన నిరాడంబర జీవన శైలిని ఈనాడు వామపక్షం అనుసరించాల్సిన అవసరం ఉందని అన్నారు. లాటిన్ అమెరికా నోబెల్ బహుమతి గ్రహీత గార్సియా మార్క్సెస్, ప్రముఖ సోవియట్ కవి వ్లాదిమిర్ మయకోవ్స్కీ వంటి ప్రముఖుల ముఖ్యమైన రచనలు బెంగాలీలోకి అనువదించిన ఆయన మంచి రచయిత, అనువాదకుడని పేర్కొన్నారు.
কে নরেন্দ্র মোদী? অনেক কথা আছে ওর নিয়ে দাঙ্গা।
భట్టాచార్య గారి ఉపన్యాసం వినండి.
তুলনা করছে আমাদের সঙ্গে। পশ্চিম বাংলায় বামফ্রন্ট সরকার গরিব মানুষ যে জমি পেয়েছিল, গুজরাটে গরিব মানুষ জমি পেয়েছে না। গরিব মানুষ পঞ্চায়েত করেছিল, সেই পঞ্চায়েত গুজরাটে আছে না।
జమ్మూ కాశ్మీర్ కమిటీ సంతాపం. స్ఫూర్తిదాయకమైన విప్లవ నేత బుద్ధదేవ్ భట్టాచార్య మృతికి CPM జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర కమిటీ తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేసింది. కార్మికోద్యమంలో ఎల్లప్పుడూ అగ్రభాగాన నిలిచిన పోరాడిన బుద్ధదేవ్ మంచి మేధావి, రచయిత అని, నిస్వార్థమైన రాజకీయ నేత అని కొనియాడింది. అట్టడుగు వర్గాలకు ప్రజల సంక్షేమమే కోసం ఆయన నిరంతరం పోరాడారని పేర్కొంది. బెంగాల్ ముఖ్యమంత్రిగా ఆయన కాశ్మీర్లో జరిపిన పర్యటన గుర్తు చేసుకుంది. ఆయన మృతితో శూన్యం ఏర్పడిందని పేర్కొంది.
ఇది సమ సమాజ స్థాపన కోసం RTV news. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.